హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. చూడండి, గార్డెన్లో అయితే మొక్కలన్నీ వంగిపోయి ట్యాంకీ కిందకి వాటర్ వెళ్ళిపోయి ఇలా పడిపోయి, ఇంకా చూడండి అక్కడ పారిజాతం మొక్క ఆ డబ్బా పడిపోయింది. ఇప్పుడు అది ఎత్తాలంటే ఎవరు లేరు, కిందే ఉంచేస్తాను స్టాండ్ మీద పెట్టకుండా. అసలైతే ఇలా గాలి వర్షాలు వస్తున్నప్పుడు అలాంటి డబ్బాలు కింద పెట్టుకోవాల్సింది. నేనైతే అలాగే వదిలేసాను, అలా పడిపోయింది. 3 సార్లు పడిపోయింది, ఆ డబ్బా మొత్తం పగిలిపోయింది. ఇక మళ్ళీ నేను రీపాట్ చేయాలి దాన్ని. అది అలా అయింది. ఇక్కడైతే ఈ గులాబీ మొక్క ఇట్లా ఉంది. ఇక్కడ ఈ సందులో ఇంకొక మొక్క పడిపోయింది. నేను పైకి పెట్టాను ఆ మొక్కని. చూడండి అలాగుంది. ఇప్పుడైతే కడగడానికి వల్ల అవ్వదు, కానీ గార్డెను కొద్దిగా సర్దుకొని తగ్గింది వర్షము, మళ్ళీ వచ్చేస్తుంది నైట్కి. కాసేపు ఉంటే మబ్బులుగా ఉన్నాయి, క్లీన్ చేద్దామని వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి ఎందులోకి సరిపోతాయి? చట్నీకా చాలవు. ఒక పని చేస్తాను, అంకుల్ గారికి పెరుగన్నంలో పెడతాను రోజు ఒకటి పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి తినటం వల్ల రోజు ఒకటి మజ్జిగన్నంలో కానీ పెరుగన్నంలో కానీ క్యాన్సర్ రాదంట. చూడండి, క్యాన్సర్ రాదంట. అది మాత్రం నాకు వాస్తవంగా తెలుసు. ఎందుకంటే మన పూర్వీకులు ముందే కనిపెట్టినట్టున్నారు ఇలాంటివన్నీ. ఏ ఫుడ్ తినాలి, దేనివల్ల ఏం ఉపయోగం ఉంటుందో అది మనం ఇప్పుడు పాటించట్లేదు. నాకు ఒక 10 సంవత్సరాల ఏజ్లో మా తాతయ్య చక్కగా మజ్జిగన్నం కంచం నిండా పోసుకొని హాయిగా ఈ పచ్చిమిర్చి మా పొలం గట్ల మీద కూరగాయలు వేసుకుంటారు కదా, ఎవరి ఫ్యామిలీకి వాళ్ళు పండించుకునే వాళ్ళు. ఇంతింత పచ్చిమిర్చి ఒక గుప్పుడు దీన్ని పట్టుకొని ఇలాగా ఒక గుప్పుడు పచ్చిమిరపకాయ ఇంతింతే ఉండేది, అవి నాటి అనుకుంటా. ఆ కంచంలో మజ్జిగన్నం తాగే అంతవరకు ఒక ఇలా పట్టుకుంటారనమాట. ఇలా తాగేవాళ్ళు ఆ మజ్జిగ, ఇలా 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 కంచంలో నుంచి ఇలాగ పోసుకొని ఇలా తాగేవాళ్ళు. అది తాగేటప్పుడు ఒక్క పచ్చిమిర్చి, నాటు బాంబులు ఇలా కొరికి పడేస్తారు చూసారా, అలాగా ఇలా కొరికి ఆ తొడిమి ఇలా పడేసేవాడు. నాకు ఇప్పుడైతే భలే నవ్వు వచ్చేస్తుంది అది. అసలు అప్పుడు నాకు మనకు అంత అర్థం కాదు ఆ ఏజ్లో. ఇప్పుడు అవి అనుకుంటుంటే అదే మా తాతయ్య నాటు బాంబులాగా ఇలా పచ్చిమిరపకాయ కొరికేసి ఆ తొడిమి ఇలా పడేసేవాడు. ఇన్ని కాయలు తినేవాడు ఆ మజ్జిగన్నంలో. అది గుర్తొస్తుంది. పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ, ఎండుమిర్చి అయితే కాల్చుకొని పుల్లల పొయ్యి ఉంటుంది కదా, ఆ బొగ్గుల్లో వేసి ఎండుమిర్చి కాల్చేవాళ్ళు. అది పచ్చి పులుసు చేసుకుంటారు ఆ మిర్చిని. అదే మిర్చి కాల్చుకొని పెరుగన్నంలో మజ్జిగన్నంలో తింటారు. ఈ పచ్చిమిరపకాయలు వస్తే అలా గుప్పుడు గుప్పుడు తినేసేవాడు. అసలు అప్పుడు వాళ్ళు మన పూర్వీకులు తిన్న ఫుడ్ మాత్రం మనం తింటే ఇప్పుడు వాళ్ళు ఎన్ని సంవత్సరాలు బతికారో అన్ని సంవత్సరాలు మనం గ్యారెంటీగా ఉంటామేమో అనిపిస్తుంది. ఒక 5 ఏళ్ళు తక్కువ వేసుకోండి పోనీ అనుకుంటాను నేను. అది అలా పాటిస్తే చాలా మంచిది కదా ఫ్రెండ్స్. అలా చేయండి. నేను కూడా ఇప్పుడు నుండి మన అంకుల్ గారికి నాకు రోజు 2 పచ్చిమిరపకాయలు టేబుల్ మీద పెట్టేస్తాను. ఉల్లిపాయ అలవాటు ఆయనకి, ఉల్లిపాయ కూడా తింటారు. ఏది పెద్ద ఉల్లిపాయ అంటాం కదా మనం, కూరల్లో వేసుకుంటాం. ఆ ఉల్లిపాయ ఒకటి ముక్క పెరుగన్నంలో తింటారు. ఈ మిర్చి కూడా ఇస్తాను. నేను కూడా ఒక మిర్చి తినాలని నిర్ణయించుకున్నాను ఇప్పటి నుండి. మీరు కూడా అలా చేయండి. హెల్తీగా ఉందాం మనం. ఏ ప్రాబ్లం రాకుండా హెల్త్ కాపాడుకోవాలంటే ఇలాంటివి కొన్ని చేయాలి కదా మరి. చేస్తారా? నేను కూడా చేస్తాను. ఓకేనా? బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden. ఓకేనా ఫ్రెండ్స్?